శ్రీ గోమాత్రే నమః. ఆడది గర్భం దాల్చడానికి, పురిటి నొప్పులు అనుభవించడానికి గల కారణం ఎవరు? పులస్య బ్రహ్మ. దీనికి సంబంధించిన ఓ చిన్న పురాణ గాథ. బ్రహ్మ చెవి నుంచి ఉద్భవించిన పులస్య బ్రహ్మకు బ్రహ్మ అన్ని విద్యలు నేర్పి లోక కళ్యాణం కొరకు జీవితాంతం తపస్సు చేయమని చెప్తారు. సరేనని సుమేరు పర్వతంపై తపస్సు చేయనారంభించారు పులస్య బ్రహ్మ. ఆ సుమేరు పర్వతంపై విహరించడానికి వచ్చిన గంధర్వ అప్సరసాది నారీమణులు ముని తపస్సును భంగం చేయాలి అనుకున్నారు. కోపం వచ్చిన పులస్య బ్రహ్మ నా తపస్సుకు భంగం చేయాలనుకుని నా ఎదుటికి వచ్చిన వారు తప్పక గర్భం దాలుస్తారు, పురిటి బాధను అనుభవిస్తారు అని శపిస్తాడు. అందుకు నిదర్శనం అదే పర్వతంపై త్రిబంధ మహాముని కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆయన కూతురు ఆవిర్భవ చెలికత్తెలతో కలిసి సంచరిస్తూ పులస్య బ్రహ్మ తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వచ్చింది ఒకనాడు. పాపం ఆమెకు పులస్య మహాముని పెట్టిన శాపం గురించి తెలియదు. అలజడికి కళ్ళు తెరిచిన పులస్య బ్రహ్మ ఎదురుగా ఉన్న ఆవిర్భవను చూచాడు. వెంటనే ఆమె గర్భం దాల్చింది. విషయం తెలుసుకున్న త్రిబంధ మహాముని కూతుర్ని పులస్య బ్రహ్మకు ఇచ్చి వివాహం జరిపించాడు. వీరికి పుట్టినవారు విశ్రవ మహాముని, ఆయన భార్య ఇలవిధ. వీరికి పుట్టినవాడు వైశ్రవణుడు, మరో పేరు కుబేరుడు. ఈ విధంగా ఆడది గర్భం దాల్చటం, పురిటి బాధను అనుభవించటం పరిపాటి అయిపోయింది. జై గోమాత.